Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు నవంబర్ నెలలో మనకు ఏపీ ప్రభుత్వం రెండు పథకాలు అయితే అమలు చేయబోతోంది. మరి నవంబర్ నెలలో అమలు చేసేటువంటి రెండు పథకాల గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను ప్రారంభించడానికి సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం మేలు చేస్తుంది. ఈ నెలలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు కొన్ని పథకాలు అయితే అమలు చేసింది. ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం కొన్ని పథకాలు అయితే అమలు చేసి మరొకసారి మరికొన్ని పథకాల ద్వారా మేలు చేయాలని చెప్పేసి అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు ఈ యొక్క పథకాలన్నీ అమలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా నవంబర్ నెలలో అమలు అయ్యేటువంటి పథకాలు ఏంటి, ఏ పథకాల ద్వారా వాళ్లకు మేలు జరుగుతుంది, ఏ పథకాలు అమలు అవుతాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరెవరికి అమలు కావు, ఎలా అప్లై చేసుకోవాలి, మరి దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలు అనేది అనేది అమలు చేస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, లేదా తల్లికి వందనం పథకం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కానీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా అనేక రకాల పథకాలను ఇప్పటికే ప్రారంభించి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఇక మనకు అమలు చేయాల్సినటువంటి పథకాలు ఉన్నాయి కాబట్టి ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్న ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం చెప్పేసింది, నిర్ణయం తీసుకుంది. మరి ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో రెండు అయ్యి రెండు పథకాలు అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లకు పెం పెంచినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పెన్షన్లు కూడా అవకాశం ఇవ్వబోతుంది. ఇప్పటికే మనకు ఆరు నుంచి ఏడు లక్షల వరకు కూడా పెన్షన్దారులు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు.
వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ అనేక రకాలుగా ఎదురుచూస్తున్నారు. మరి ఏ ఏ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసి ఈ యొక్క పెన్షన్ సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఈ నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లు పెంపు చేశారు, కానీ కొత్త పెన్షన్లు ఎక్కడా కూడా అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పెన్షన్దారులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేక ఇబ్బంది పడుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించి యాభై సంవత్సరాలకు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసింది. అలాగే గతంలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించారు కాబట్టి యాభై సంవత్సరాల పెన్షన్ కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి పెన్షన్దారులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారి శుభవార్తను తీసుకొచ్చి వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతుంది. ప్రస్తుతానికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. మరి ఎవరెవరికి కొత్త పెన్షన్ ఇస్తున్నారంటే ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్ రూపంలో ఎవరు భర్తకైతే పెన్షన్ వస్తుందో ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ యొక్క ఈ యొక్క పెన్షన్ భార్యకు బదిలీ అయితే చేస్తూ హౌస్ స్పౌస్ పెన్షన్ అయితే ఇస్తున్నారు. మరి ఈ విధంగా స్పౌస్ పెన్షన్ అయితే మనకు ప్రభుత్వం మంజూరు చేసి పంపిణీ చేస్తుంది. మరి ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.